నమస్కారం, YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం. నేను మీ భానుప్రకాష్. నెల్లూరు గ్రామదేవత, శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రుల, ఉత్సవాలు అక్టోబర్ 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల ఉత్సవాలు అక్టోబర్ మాసం 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు జరుగుతాయని ఉత్సవ కమిటీ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ తెలియపరిచారు.
నెల్లూరు గ్రామ దేవత, శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల, ఉత్సవాలు వచ్చే నెల, అనగా అక్టోబర్ 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు జరుగనున్నాయి. 19 మందితో కూడిన ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం నేడు జరిగింది. ఉత్సవ కమిటీ చైర్మన్గా ఒట్టూరు సురేంద్ర యాదవ్ నియమితులయ్యారు. నెల్లూరు గ్రామదేవత, శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఈ ఉత్సవాలు అద్భుతంగా, మహాద్భుతంగా జరగాలని, అమ్మవారి గుడిలోకి రాగానే ఆధ్యాత్మిక వాతావరణం కలగాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు గ్రామదేవత, శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల ఉత్సవాల ఏర్పాట్లపై ఆర్డీఓ మరియు వివిధ శాఖల అధికారులతో సన్నాహక సమావేశం ఎమ్మెల్యే నిర్వహించారు. ఉత్సవ కమిటీని ఒక హోదాగా తీసుకోకుండా భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేయాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కమిటీ సభ్యులకు సూచనలు, సలహాలు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇచ్చారు. వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV, Andhra Pradesh.